టీడీపీ మండల అధ్యక్షుడిగా నియమితులైన నీలం మల్లికార్జున యాదవ్ని జిల్లాలో ప్రముఖ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు ఘనంగా సన్మానించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో Shivaji youth foundation, helping hand society, Althuri Adisesha foundation, Hariharadula Seva Samiti ప్రతినిధులు సంయుక్తంగా మల్లికార్జున యాదవ్ని సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా Shivaji youth foundation chairman Mopuru Bhaskar Naidu మాట్లాడుతూ రక్తదాత, రక్తదాన చైతన్యకర్త, హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ ఉపాధ్యక్షుడు, తమలో ఒకటిగా ఉన్న నీలం మల్లికార్జున యాదవ్ ముత్తుకూరు మండల టీడీపీ అధ్యక్షుడిగా ఎంపిక కావడం సంతోషంగా ఉందని చెప్పారు. అనంతరం టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ మాట్లాడుతూ తనకి ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నానని, అందరి సహకారంతో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ అధ్యక్షుడు కుంచాల విజయభాస్కర్, ఆల్తూరి ఆదిశేష ఫౌండేషన్ అధ్యక్షుడు ఆల్తూరి మస్తానయ్య, బీరం పవన్ కుమార్ రెడ్డి, పాండు, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సైడ్ పెట్టు, సైడ్ పెట్టు విజయన. మస్తాన్ మస్తాన్ చూడండి.
అన్న ఒక గ్రూప్ అలాగే ఉండండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
క్లాప్స్.
వెనకరా బాబు.
చాలా సంతోషం. చిరకాల మిత్రులు, హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ అధ్యక్షులు కుంచాల విజయభాస్కర్, శివాజీ యూత్ ఫౌండేషన్ అధినేత మా మోపూర్ భాస్కర్ నాయుడు గారు, తర్వాత హరిహరాదుల సేవా సమితి మా పాండు మిత్రుడు పాండు, అదేవిధంగా ఆల్తూరు ఆశేష ఫౌండేషన్ మస్తానయ్య, వీళ్ళందరూ ఈరోజు ముత్తుకూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారి ఆశీస్సులతో ఈరోజు పదవి బాధ్యత చేపట్టిన సందర్భంగా వీళ్ళు వచ్చి నాకు సన్మానం చేయటం, సత్కరించడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఈ రాబోయే రోజుల్లో కూడా నా మిత్రుల సహకారం నాకు ఇలాగే ఉండాలని, ముత్తుకూరు మండలంలో పార్టీకి సంబంధించి బాధ్యతలు ఏదన్నా నాకు సహకారం అందించాలని కోరుకుంటూ, నాకు ఈ బాధ్యతలు అప్పగించినటువంటి గౌరవ శాసనసభ్యులు చంద్రమోహన్ గారికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మండలంలో ఈ సహకరించిన అందరు నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సొసైటీ తరఫున మా ఉపాధ్యక్షుడైనటువంటి మల్లికార్జున యాదవ్ గారికి ముత్తుకూరు మండలానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వడం వల్ల మేము ఆయన్ని చిరు సత్కారం చేయడం కోసం ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాము. ఆయనకి ఈ పదవి అధిరోహించినందుకు మేము ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమంలో మా సొసైటీ సభ్యులందరూ, హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ సభ్యులందరూ, మస్తానయ్య, విజయ కుంచాల విజయభాస్కర్ అధ్యక్షులైనటువంటి వారు అందరం పాల్గొనడం జరిగింది. ఆయన ఇలాంటి పదవులు మరిన్ని అధిరోహించాలని మేము మా సొసైటీ తరఫున కోరుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు సుదినం. మా చిరకాల మిత్రులు, రక్తదాత చైతన్యకర్త, హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ ఉపాధ్యక్షుడిగా ఎన్నో సంవత్సరాలుగా స్వచ్ఛంద సేవా సంస్థలతో అనుబంధంగా ఆయన ఎన్నోసార్లు రక్తదానం చేస్తున్నారు. ఈరోజు ఆయన ముత్తుకూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన శుభ సందర్భంలో స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి ఒక చిరు సత్కారాన్ని ఏర్పాటు చేశాము. ఈరోజు ఇక్కడ helping hand society, Shivaji foundation, Althuru Adiseshiah foundation మరియు హరిహరాదుల సేవా సమితి సంయుక్తాధ్వర్యంలో స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఆయనకి ఈరోజు ఈ సత్కారాన్ని ఏర్పాటు చేశాము. గత ఎన్నో సంవత్సరాలుగా సుమారు 50 సార్లు పైగా రక్తదానం చేస్తున్నారు. గతంలో కూడా ముత్తుకూరు మండల తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. ఆయనకి ప్రతి ఒక్కరం కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి తోడుంటామని, ఆయన ఇలాంటి పదవుల్ని మరెన్నో పొందాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ, అలాగే ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందాలని స్నేహితులుగా మేమందరం కూడా కోరుకుంటున్నాము. మరొకసారి నీలం మల్లికార్జున యాదవ్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. Thank you so much.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact 04068334455.